నమః శివాయ. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం కెంచానపల్లి గ్రామంలో వెలసిన శ్రీ ఈశ్వర దేవస్థానంలో 2 రోజుల పాటు ఘనంగా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆది సోమవారాల్లో ఈ ఉత్సవాలను జరుపుటకు గ్రామ పెద్దలు అంతా నిశ్చయించినారు. ఈ ఆదివారం సాయంత్రం గోధూళి లగ్నమందు పుణ్యావాహ వాచనం, నాంది, గంగ పూజ, గోపూజ, గణపతి పూజ, నవగ్రహ శాంతి హోమములు, పూర్ణాహుతి వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. మళ్ళా 19వ తేదీ సోమవారం వేకువజాము నుంచి శివాలయంలో ఈశ్వరుడికి కములు, గణపతి, నవగ్రహ అష్టదిక్పాలకుల ప్రధాన శివపార్వతి కలశారాధన, నూతన కలశములకు రుద్రాభిషేకము, అలంకారము, రుద్రహోమము, పూర్ణాహుతి, మహామంగళారతి, తీర్థ ప్రసాద వినియోగములు ఏర్పాటు చేయడమైంది. అలాగే భక్తులందరికీ అన్న సంతర్పణ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ స్వామివారి కార్యమును విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.